వర్ధిల్లాలి తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్, వర్ధిల్లాలి ఆ తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్, వర్ధిల్లాలి ఆ తెలంగాణ ఆల్ పెన్షనర్స్. రద్దు చేయాలి పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని, రద్దు చేయాలి పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని, రద్దు చేయాలి పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని, అమలు చేయాలి పాత పెన్షన్ విధానాన్ని, అమలు చేయాలి పాత పెన్షన్ విధానాన్ని, ప్రకటించాలి పిఆర్సీని వెంటనే.
విధానాన్ని రద్దు చేయాలి, సిపిఎస్ ని రద్దు చేయాలి, సిపిఎస్ ని
పెండింగ్ లో ఉన్న ఐదు డిఆర్లను, పెండింగ్ లో ఉన్న ఐదు డిఆర్లను, పెండింగ్ లో ఉన్న ఐదు డిఆర్లను ప్రకటించాలి పిఆర్సీని వెంటనే, ప్రకటించాలి పిఆర్సీని వెంటనే, ప్రకటించాలి పిఆర్సీని వెంటనే, తగ్గించాలి సివిపిని పదకొండు సంవత్సరాలకు, తగ్గించాలి సివిపిని పదకొండు సంవత్సరాలకు, తగ్గించాలి సివిపిని పదకొండు సంవత్సరాలకు, చెల్లించాలి పెన్షనరీ బెనిఫిట్స్, చెల్లించాలి పెన్షనరీ బెనిఫిట్స్, చెల్లించాలి పెన్షనరీ బెనిఫిట్స్. రాయితీని, రైల్వే ఛార్జీల రాయితీని. All pensioners and retired persons association Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా ఏ ఏఐఎస్జి ఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని ఖమ్మం జిల్లా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తున్నాం. అదే క్రమంలో ఇవాళ ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు కూడా ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున మా సభ్యులు పాల్గొని ఈ యొక్క ధర్నాని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రధానంగా ఉన్నటువంటి పెన్షనర్స్ డిమాండ్ ఇవాళ పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేసేసి ఇవాళ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనేది. అట్లాగే ఈ రాష్ట్రాల్లో పిఆర్సీలు సరిగా అమలు కావట్లేదు, అవి సక్రమంగా అమలుగా అమలు చేయాలని. అట్లాగే డిఆర్లు రాష్ట్రాల్లో డిఆర్లు పెండింగ్ లో ఉన్నాయి. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ మన ఖమ్మం తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే ఐదు డిఆర్లు పెండింగ్ ఉన్నాయి. ఈ ఐదు డిఆర్లను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో మరి క్యాష్లెస్ ట్రీట్మెంట్ అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ఇవాళ మరి సివిపిని పదకొండు సంవత్సరాలకు తగ్గించాలని చెప్పేసి, అట్లాగే ఇవాళ ఎవరైతే రిటైర్ అయ్యారో సంవత్సర కాలంగా సంవత్సరన్నర కాలంగా వాళ్ళందరికీ కూడా పెన్షనరీ బెనిఫిట్స్ ని విడుదల చేయాలని చెప్పేసి మేము సంఘ సంఘపరంగా ఇవాళ ఈ ధర్నా శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన ప్రభుత్వాల యొక్క విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే ముందిచ్చిన వాళ్ళకి ఇవ్వటం, వెనకిచ్చిన వాళ్ళకి ఇవ్వటం, మధ్యలో ఉన్న వాళ్ళని వదిలేయటం, అదే ఆ విధంగా కొనసాగుతూ ఉంది. మరి ఏ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిఎస్సిలో రాసి సెలెక్ట్ అయిన టీచర్స్ అందరికీ త్రీ నైన్టీ ఎయిట్ మీద అపాయింట్ అయ్యారు చాలా మంది. ఆ వాళ్ళందరికీ కూడా వాళ్ళ ముందు రెండు డిఎస్సీలు వాళ్ళకి త్రీ నైన్టీ ఎయిట్ లో పనిచేసిన సర్వీస్ ని వాళ్ళ పెన్షన్ కి కలిపారు. వాళ్ళకి డిఏలు మూడు కూడా ఇంక్రిమెంట్లు ఇచ్చి, మరి ఎయిటీ నైన్ బ్యాచ్ తర్వాత జాయిన్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అదే విధంగా కలిపారు. మరి ఈ ఎయిటీ నైన్ బ్యాచ్ ని ఒక్క బ్యాచ్ ని వదిలేయడానికి కారణం ఏంటో ఎవరికీ తెలియలేదు. ఆ విధానాన్ని అసలు అర్థం కావట్లేదు. మరి ఆల్రెడీ చేసాము జాబ్ ని, చేసిన తర్వాత రిటైర్ అయ్యాం కూడాను, ఇప్పటికీ అది డిమాండ్ గానే నిలిచిపోయింది. కానీ ఆ ఒక్క డిఎస్సి లో సెలెక్ట్ అయిన టీచర్స్ ని మాత్రం పట్టించుకునే ప్రభుత్వమే కనిపించలేదు ఇంతవరకు మాకు. మరి ఇలాంటి విధానాలను మన ప్రభుత్వం అనుసరిస్తూ వస్తుంది. మరి అదే విధంగా పన్నెండు వందలతో అప్రెంటిస్ లో జాయిన్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఆ సర్వీస్ ని కౌంట్ చేశారు. మరి ఈ త్రీ నైన్టీ ఎయిట్ లో ఎయిటీ నైన్ బ్యాచ్ లో సెలెక్ట్ అయిన టీచర్లు చేసుకున్న పాపం ఏంటో మరి వాళ్ళని ఎందుకు అలా గవర్నమెంట్ గాలి వదిలేసిందో ఎవరికి ఏమీ అర్థం కాని పరిస్థితి. అది డిమాండ్ గా ఇన్ని సంవత్సరాల నుంచి ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే వచ్చింది. మరి దీన్ని ఈ విధంగా ఉండటం అనేది సమంజసం కాదు. అందరికీ సమానంగా ఇవ్వటం అనేది ఒక విధానం అనేది ఉన్నది కాబట్టి దాన్ని అమలు పరచాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ విధంగా ఉద్యోగస్తులే కాకుండా పెన్షనర్స్ ని కూడా ఈ చట్టాలని, ఈ నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో పీడిఎఫ్, పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మాకున్నటువంటి సౌకర్యాలను ఎప్పటికప్పుడు కొత్త ఎడకుండా పాత వాటిని తీసేసే విధానమే కొనసాగిస్తా ఉన్నారు గతం నుంచి ఇప్పటి వరకు. అలాంటివి కాకుండా మా యొక్క డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా ఈ పెన్షనర్స్ కి ఉన్నటువంటి ఈ హెల్త్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద క్యాష్లెస్ ట్రీట్మెంట్ తప్పనిసరిగా అమలు చేయాలి. అట్లాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ ని వాళ్ళకి కంటిన్యూ చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. ఇవన్నీ కూడా ఈ డిమాండ్స్ మేము పెట్టినటువంటి మా యూనియన్, మా సంఘాలన్నీ కలిసి ఈ యొక్క ధర్నాని చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వాలకి వీళ్ళు రిటైర్ అయిన వాళ్ళు ఏం చేస్తారులే అనేటటువంటి అపోహ ఉండి ఉండొచ్చు. అది త్వరలోనే మేము చూపెడతాము. ఈ విధంగా దీన్ని మాకు ఈ డిమాండ్లన్నీ కూడా తీర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మిక వ్యతిరేక విధానాలను కొనసాగిస్తూ ఎయిట్ అవర్స్ నుంచి ట్వెల్వ్ అవర్స్, టెన్ అవర్స్ చేస్తూ చట్టాలు వచ్చాయి. ఆ చట్టాలని వెంటనే రద్దు చేయాలని. ఎందుకంటే ఇచ్చేవే వేతనాలు చాలా తక్కువ, అందులో టెన్ ట్వెల్వ్ అవర్స్ పనిచేయడం అంటే యువతకు కానీ ఎవరికి కానీ సాధ్యం కాని పని. అట్లాగే క్యాష్లెట్ మామూలుగా హెల్త్ కార్డ్స్ ఇచ్చి ఇష్యూ చేసేవాళ్ళు, దానికి టూ ల్యాక్సే ఉండే టెన్ ల్యాక్స్ చేయాలని, అట్లాగే క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరగాలని అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్లో అనేది ఒకటి. Three ninety eight notional increment ఇచ్చారు, దానివల్ల ఏమి బెనిఫిట్స్ లేవు అప్పుడు అపాయింట్ అయిన వాళ్ళకి. కాబట్టి three ninety eight notional increments కాకుండా ఇంక్రిమెంట్స్ జారీ చేయాలని ప్రతి. అట్లాగే ఆర్టీసీలో పనిచేసే వాళ్ళకు మూడు వేల రూపాయలే పెన్షన్గా ఉంది. వితంతు అయినట్టయితే ఆ మూడు వేలతో భార్య బతకలేని స్థితిలో వాళ్ళు జీవనాలు సాగిస్తున్నారు. సింగరేణి కార్మికులకు కూడాను త్రీ థౌజండ్ పెన్షన్ వస్తుంది. కనీస పెన్షన్ విధానం తొమ్మిది వేలకు ఉండాలనేది ఆ కార్మికుల అందరి తరఫున మేము ఆశించేది. ఎందుకంటే పెరుగుతున్న ఆర్థిక విధానాలు, ఆర్థిక ధరల మీద డిఏలు, డిఆర్లు కూడా కానీ పిఆర్సీ కానీ విడుదల చేయలేదు ఇంతవరకు. మరి ధరలన్నీ నియంత్రణలో ఉన్నట్టయితే మేము డిఆర్లు, డిఏలు అడగం కదా. మరి ఆ డిఆర్లు, డిఏలు ఇవ్వకుండా పెరిగే విధానాన్ని ధరలన్నిటి పెంచుకుంటూ పోతే సామాన్యుడి జీవనం ఎలా జరుగుతుంది? అట్లా ఉద్యోగస్తుల జీవితం ఎలా ఎలా జరుగుతుంది? ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి ఒక ఎంప్లాయీ ట్రీట్మెంట్ కూడా చేయించుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారంటే అది మా దౌర్భాగ్యమా లేకపోతే ప్రభుత్వ విధానాల లోపాలా అనేది కూడా ఇదవుతుంది. ఎడ్యుకేషను, వైద్యం ఇవన్నీ కూడాను ప్రభుత్వ చేతిలో ఉన్నట్టయితేనే ప్రజలందరూ సుఖజీవనం జరుపుతారు. కాబట్టి ఈ విధానాలను అమలు చేయాలని మరి మరి కోరుతున్నాను. Thank you very much.